నేను ఒక కూలిని. రోజు పనికి వెళ్తే కానీ రోజు గొడవదు మాకు. మేము పనికి వెళ్ళాలి అంటే పక్కనే ఉన్న పట్టణానికి వెళ్ళాలి. అక్కడ మమ్మల్ని కూలికి తీసుకుని వెళ్తారు. అయితే ఒకరోజు నేను ఊరి చివర ఉన్న ఒక ఇంటికి వర్క్ చేయడానికి వెళ్ళాను. ఆ రోజు పని ఎక్కువగా ఉండటం వల్ల అక్కడే నిద్రించాల్సి వచ్చింది. ఇంటికి వెళ్ళడానికి చాలా సమయం దాటింది. ఇంటి ఓనర్కి ఫోన్ చేస్తే రేపు కూడా వర్క్ ఉంది కదా, అక్కడే పడుకోమని చెప్పాడు. నేను ఆ రోజు అక్కడే పడుకున్న. రాత్రి 12 అవుతుంది. ఇంట్లో నుండి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయి. కానీ ఇంట్లో ఎవరూ లేరు. అది నాకు తెలుసు, ఎందుకంటే ఆ ఇంటి ఓనరు సిటీలో ఉంటాడు. ఆ ఇల్లు పాడవుతుందని చిన్న చిన్న వర్కులు చేపిస్తున్నాడు. నాకు ఫస్ట్ అంతగా భయం వేయలేదు. కానీ కొంతసేపటికి ఎవరో ఏడుస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ శబ్దం ఆ ఇంట్లో ఉండే వస్తుంది. ఆ ఏడుస్తున్న శబ్దం ఇంకా ఎక్కువవుతుంది. అది నా వైపే వస్తున్నట్లు అనిపించింది. అసలు ఎవరు ఏడుస్తున్నారా అని ఆ కిటికీలో నుండి ఇంట్లోకి చూశాను. నా గుండె ఆగినంత పని అయింది. ఎవరో ఒక స్త్రీ. ఆమె ఒక్కసారిగా ఏడవడం ఆపేసింది. ఎవరు నువ్వు, నా ఇంట్లో ఎందుకు వచ్చావు అని నన్ను కోపంతో అరిచింది. నాకు భయం వేసింది. అక్కడి నుండి పారిపోయాను. సరిగ్గా గేటు దగ్గరికి వెళ్ళగానే అక్కడ నుండి నేను కథలో లేకపోతున్నాను. నా కాళ్లను ఎవరో కట్టేసినట్లుగా అనిపిస్తుంది. ఎంత పరిగెడదాం అని ట్రై చేసినా నేను అక్కడి నుండి అడుగు కూడా కదిలించలేకపోతున్నాను. మళ్ళీ నేను ఆగి వెనక్కి తిరిగి మా ఇంటి దగ్గరికి మళ్ళీ వస్తున్నాను. ఇప్పుడు కదలటానికి నాకు ఏ ఇబ్బంది లేకుండా నానా అడుగులు ఆ ఇంటి వైపు కదిలాయి. భయం భయంగానే మా ఇంటి దగ్గరకు వచ్చాను. మళ్ళీ వెళ్ళి కిటికీలో నుండి చూశాను. అక్కడ ఎవరూ లేరు. ఇందాకల కనిపించిన అమ్మాయి అక్కడ లేదు. నాకు భయం ఇంకా పెరిగింది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పారిపోవడానికి ట్రై చేస్తే గేటు దాటి వెళ్ళలేకపోతున్నాను. ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో నాకైతే ఏమీ అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే ఏం చేయాలో అర్థం కాక అక్కడే కూర్చున్నాను. కొంతసేపటికి నాకు బాగా దాహం వేసింది. మంచినీళ్లు లోపల ఉన్నాయి. వెళ్ళడానికి ధైర్యం సరిపోవటలేదు. నాకు గొంతు ఆరిపోయినట్లుగా ఉంది. సరే అని కొంచెం ధైర్యం చేసుకుని నిదానంగా లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్లో వాటర్ను తీసుకుని బయటికి నిదానంగా వస్తున్నాను. సరిగ్గా అప్పుడే ఒక్కసారిగా తలుపుల మూతపడ్డాయి. నా గుండె ఆగినంత పని అయిపోయింది. నేను వెళ్ళి తలుపులు లాగుతున్నాను. అయినా సరే ఆ తలుపులు రావడం లేదు.
భయంతో నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. సరిగ్గా అప్పుడే మళ్లీ ఒక స్త్రీ ఏడుస్తున్న గొంతు వినిపిస్తోంది. అది ఈసారి మేడ పైనుండి వస్తుంది. కొంతసేపు అక్కడికి వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు. కానీ ధైర్యం తెచ్చుకుని నిదానంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళ్తున్నాను. మేడపైన అంతా చల్లటి గాలి, దానికి తోడు పగమంచులా ఆ ప్రాంతం అంతా నిండి ఉంది. సరిగ్గా ఎదురు ఏముందో కూడా కనిపించడం లేదు. నిదానంగా ఏడుస్తున్న శబ్దాని వైపు వెళుతున్నాను. ఒకసారిగా ఏదో మీద పడినట్లు అనిపించింది. నా గుండె ఒక్కసారిగా వేగం పెరిగింది. అది ఏంటో అర్థం కాలేదు. అది చూస్తే ఒక నల్ల పిల్లి. కొంత ధైర్యం తెచ్చుకుని మళ్లీ నిదానంగా నడుస్తూ ముందుకు వెళుతున్నాను. అలా 2 అడుగులు వేయగానే నాకు ఒక 4 అడుగుల దూరంలో ఒక స్త్రీ ఏడుస్తూ కూర్చొని ఉంది. ఆమె వయసు సరిగ్గా 30 ఏళ్లు ఉండవచ్చు. నేను నిదానంగా ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావని అడిగాను. ఆమె దానికి సమాధానం ఇవ్వలేదు. నేను మళ్లీ అడిగాను, ఎవరమ్మా నువ్వు, ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాను. ఆమె దానికి సమాధానం ఇస్తూ, ఇది నా ఇల్లు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడిగింది. దానికి నేను ఏంటి పని చేయడానికి నేను వచ్చాను, ఇల్లు అయినా మీది కాదండి, ఇది ప్రకాష్ రావు గారి ఇల్లు కదా అని అన్నాను. ఆమె దానికి సమాధానం ఇవ్వలేదు. నేను మళ్లీ అడిగాను, ఎవరమ్మా నువ్వు, ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాను. ఆమె దానికి సమాధానం ఇస్తూ, ఇది నా ఇల్లు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడిగింది. దానికి నేను ఏంటి పని చేయడానికి నేను వచ్చాను, ఇల్లు అయినా మీది కాదండి, ఇది ప్రకాష్ రావు గారి ఇల్లు కదా అని అన్నాను. కాదు, ఇది నా ఇల్లు అని ఆమె ఒక్కసారిగా నా మీదకు దూకింది. నేను ఎగిరి కొంత దూరం పడ్డాను. లెగిచి చూస్తే నా ముందు ఎవరూ లేరు. నాకు భయంతో చెమటలు పట్టుకొచ్చాయి. ఆమె ఇప్పటిదాకా నా ఎదురే ఉంది, కానీ ఇప్పుడు లేదు. ఏం చేయాలో తోచిన పరిస్థితి. అనవసరంగా ఎక్కడ ఉన్నానే అన్న ఫీలింగ్లోనే ఉన్నాను. ఎలాగైనా ఇక్కడి నుండి తప్పించుకోవాలని వెనక్కి తిరిగాను. ఒకసారిగా నన్ను అక్కడి నుండి నెట్టేయడంతో అక్కడి నుండి నేను కింద పడిపోయాను. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాను. ఓ, ఇదంతా కల, ఇంకా నిజంగా జరిగింది అనుకున్నాను. తరువాత రోజు అక్కడ పనికి వచ్చిన వాళ్లకి నాకు నైట్ వచ్చిన కల గురించి అందరికీ చెప్పాను. వాళ్ళు అదంతా నిజం అని చెప్పారు. ఇంతకుముందు ఇక్కడ అలాగే చనిపోయారని చెప్పారు. నువ్వు చూసిందంతా ఒకరికి జరిగింది. ఇక్కడ వాళ్ళు చెప్పింది విని నాకు నోట మాట రాలేదు.